Telangana రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా రెసిడెన్షియల్ గురుకులు షెడ్యూల్ కులాల వసతి గృహాల్లో పెంచిన మెస్ ఛార్జీల కార్యక్రమాన్ని చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని ఎస్టీ హాస్టల్లో మండల ప్రత్యేక అధికారి వెంకటయ్య ఆహార భద్రత కమిటీ సభ్యులతో కలిసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన రుచికరమైన భోజనం అందించడంతో పాటు గతంలో కంటే నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచడం జరిగిందని అన్నారు.
పాకల ఈ పద్యం ఎట్లా అయిపోతుంది అనుకుంది. నువ్వు.
పిల్లలకు పిల్లలకు మనకు ఏదైతే ఈ ఫెసిలిటీస్ కల్పిస్తున్నామో అందులో ఎక్కడ ఇబ్బంది ఉన్నా కానీ ఈ పేరెంట్స్, తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ మనకు చెప్పాల్సి ఉంటుంది. ఎవ ఎప్పుడు మీకు ఏ ఏ ఇబ్బంది అయినా కానీ ఈ స్పెషల్ ఆఫీసర్గా, మండల ఆఫీసర్గా నేను ఉంటా, మన పంచాయత్ సెక్రటరీ ఉంటాడు. మీకు ఏ ఇబ్బంది కలిగి కలిగినా కానీ మాకు ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. అక్కడ అలాంటి ఇబ్బందులు ఏం కలగకుండానే ఈ టాస్క్ ఫోర్స్ కమిటీ అనేది మేము మీకు గవర్నమెంట్ మనకు ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ఈరోజు ఈరోజు డైట్ పిల్లలకు నూతన భోజన ఛార్జెస్ ఈ రోజు నుంచి నవంబర్ ఫస్ట్ నుంచి పెంచుతున్నాము. దాన్ని ఈ పేరెంట్స్ కమిటీలో పిల్లలకు పిలిచి ఈరోజు ఈ కమిటీ ద్వారా గవర్నమెంట్ ఏమేం చేస్తున్నది అనేది మరొకసారి నేను రిపీట్ చేస్తా. మనము గతంలో థర్డ్ క్లాస్కు తొమ్మిది వందల యాభై రూపాయలు మెస్ ఛార్జెస్ ఇస్తే ప్రస్తుతం మనం నవంబర్ ఫస్ట్ నుంచి పదమూడు వందల ముప్పై రూపాయలు ఇస్తున్నాం per month student wise per month మనము పదమూడు వందల రూపాయలు ఇస్తున్నాం. ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు గతంలో పదకొండు వందల పది రూపాయలు ఉంటే పదకొండు వందల రూపాయలు ఉంటే ప్రస్తుతం ఇప్పుడు నవంబర్ ఫస్ట్ నుంచి పదిహేను వందల నలభై రూపాయలు మనం ఇస్తున్నాం. అలాగే ఇంటర్ ఉంటే రెండు వేల ఒక వంద రూపాయలు ఇస్తున్నాం. అంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ మనం ఇంక్రీజ్ చేసి ఈ గవర్నమెంట్లో మనం అందిస్తున్నాము. అలాగే కాస్మెటిక్ ఛార్జెస్ నేను ఇందాక చెప్పిన cosmetic charges third class to గర్ల్స్కి అయితేనేమో థర్డ్ టు సెవెంత్ గతంలో యాభై ఐదు రూపాయలు ఉంటే ప్రస్తుతం మనం నూట డెబ్బై ఐదు రూపాయలు ఇస్తున్నాము. అలాగే ఎయిత్ టు టెన్త్ గర్ల్స్కి గతంలో డెబ్బై ఐదు రూపాయలు ఉంటే ప్రస్తుతం మనం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇస్తున్నాము. అదే బాయ్స్కి వచ్చేస్తే మూడో తరగతి నుంచి ఏడో తరగతి వరకు బాయ్స్కు గతంలో అరవై రెండు రూపాయలు ఉంటే ప్రస్తుతం నూట యాభై రూపాయలు ఇస్తున్నాము. ఇది మన నవంబర్ ఫస్ట్ నుంచి. అలాగే ఎయిత్ నుంచి tenth and above eleven years ఉన్న అబ్బాయిలకు అరవై రెండు రూపాయలు ఉంటే.